శ్రీవారి లడ్డు ప్రసాదంలో జరిగిన అపచారానికి చింతిస్తూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చేపట్టిన 11 రోజుల సనాతన ధర్మ ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా కురుపాం నియోజకవర్గ జనసేన సమన్వయకర్త కడ్డక మల్లేశ్వరరావు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో జరిగిన ఈ ర్యాలీలో కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పాల్గొని మద్దతు తెలిపారు.
సనాతన ధర్మ ప్రాయశ్చిత దీక్షకు సంఘీభావంగా కురుపాం నియోజకవర్గ జనసేన సమన్వయకర్త కడ్రక మల్లేశ్వరరావు ఆధ్వర్యంలో గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో గురువారం రాత్రి ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పాల్గొని మద్దతు తెలిపారు. ముందుగా రామాలయం నుండి కైలాసనాథ దేవాలయం వరకు శ్రీవారిని ఊరేగించారు. కార్యక్రమంలో భాగంగా దేవాలయంలో ప్రత్యేక పూజలు జరిపి భజన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి మాట్లాడుతూ గత పాలకులు శ్రీవారి లడ్డూని అపవిత్రం చేశారని, దానికోసం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత దీక్షకు పూనుకున్నారన్నారు. లడ్డూలో కల్తీ నెయ్యి కలిపి భక్తులకు ఇవ్వటం అన్యాయమన్నారు. హిందువులకైనా ముస్లింలకైనా క్రైస్తవులకైనా ఇలాంటి సంఘటనలు మరోసారి జరిగితే ప్రతి ఒక్కరూ ఖండించాలన్నారు. జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ కండ్రక మల్లేశ్వరరావు మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపట్టిన సనాతన ధర్మ ప్రాయశ్చిత దీక్షకు మద్దతు తెలుపుతూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరూ బాగుండాలని, గత ప్రభుత్వంలో చేసిన పాపాలు తొలగిపోవాలని పూజలు చేయటం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కండ్రక కళావతి, మండంగి భూషణ్, గుడ్డముక్కల రమణమూర్తి, జన సైనికులు అనిల్, వంశీ, వీర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.